ఇక్కడే పాతే చూసుకోండి కానీ ఇది ఆపేసారు ఫైవ్ ఇయర్స్ ఏం చేసినట్లేదు స్లాబ్

అది వన్ ఇయర్ లో కంప్లీట్ కావాలి అటువంటిది గవర్నమెంట్ వస్తువులు వాళ్ళు ఐదు సంవత్సరాలు ఇట్లానే పెట్టేశారు మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది వస్తుంది ఏమో అని చెప్పేసి అందులో మీరు ఎక్కువ ఇబ్బంది దగ్గర నుంచి చూసుకోండి ఒకరోజు రెండు రోజులు అయినా ఎక్కడ ఇలాంటి చొక్క నీరు ఉండకూడదు దీన్ని ఏం చేస్తారో చూసుకోండి మీరు ప్లానింగ్ మొన్న సమ్మర్లో మే నెలలో చేసినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు అక్కడ ట్రీట్మెంట్ చేశారు సెంటర్లో వదిలేశారు మళ్ళీ కొన్ని సెంటర్లో వాటర్ ఎట్టే కూడా మీకు దారి తిన్నీ లేకుండా చేస్తున్నారు ఎట్లా మీరు ఇంజనీరింగ్ మీరు ఎప్పుడైనా వచ్చారా సార్ మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ ఇవ్వాలిగా మీరు చూపించండి ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీదకి ఎక్కాలండి ఫస్ట్ ఫ్లోర్కి మీ ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్లు ఉంటే అడగండి వాటర్ అడిగారు వాటర్ అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా మీకు బిల్డింగ్ ఉందిగా మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా మరి మీ ఇల్లు హాస్పిటల్ ఒకటే కనీసం ఎవరైనా కూడా చొక్క నీరు ఉంటుంది కదా ఆటోమేటిక్గా లీక్ అయిపోద్ది వాటర్లు ఎన్ని ఎందుకు నిలబడతా ఉన్నాయి ఎందుకు పని చేయట్లేదు మీరు ఇప్పుడు గవర్నమెంట్ అయితే మారిందా గవర్నమెంట్ మారిందని మీకు తెలియట్లేదా ఇప్పుడు వన్ మంత్ అయింది కదా మరి పాటికి ఎన్ని లైన్ చేయించాలి కదా మీరు ఇదిగా క్లియర్ చేయాలి అక్కడ హాస్పిటల్ అక్కడేమో పడిపోయేలాగా ఉంటాయి ఇక్కడ మీరు ఏమీ చేయకుండా గడ్డి మొలిపించి నీళ్లు పెట్టి చేసిన వర్క్ కూడా చేయకుండా అట్లా చేసుకుంటే అట్లాగా నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నేను అమౌంట్ ఇచ్చాను ఇది పన్నెండు కోట్ల అరవై లక్షలు దీనికి రెండు వేల పంతొమ్మిదిలో అందులో నేను ఆ రోజు వన్ ఇయర్ లో కంప్లీట్ చేయాలి బిల్డింగ్ ఇప్పుడు వాటర్ వచ్చింది ఇది ఈ వాటర్ ఎటు వెళ్తుంది ఇప్పుడు రేపు ఒత్తిడి అయినా సరే అది వాటర్ నిలబడింది ఏంటి దీనికి దీనికి స్లోప్ లేదేంటి ఎటు దీనికి స్లోప్ ఎటు ఈశాన్యం ఎటు ఈశాన్యం దీనికి మరి ఈసాన్యేపు వెళ్ళాలి కదా ఇప్పుడు ఒకవేళ వాటర్ వచ్చింది నువ్వు ఇంకా క్లోజ్ చేయలేదు వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి ట్వంటీ థౌజండ్ అసలు జీరో పెట్టి ఇప్పుడు కనీసం వన్ ఇంచ్ పెట్టుకుని ఈ టైల్ చేసుకునేప్పుడు లాక్కొస్తారు కదా వాటర్ నీకు ఇప్పుడు రేపు ఒద్దరు ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావమ్మా రేపు ఒదురు ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది ఆ వాటర్ అయినా పోవాలి కదా పాకడ్ పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజ్లు ఉంటే ఆ లీకేజ్లో మళ్ళీ కిందకెళ్ళి మళ్ళీ ఎక్కడో డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా మళ్ళీ ఎక్కడ డిస్ట్రిబ్యూట్ వేస్తారు అంటే లోపు రావాలి కదా ఇంకో సెంటరింగ్ కట్టినప్పుడు లెవెల్ మెయింటెన్స్ ఎక్కడైనా ఒక సెంట్రింగ్ డౌన్ కట్టాడు అనుకోండి కొంచెం తొక్కిందనుకోండి ఇంకా అక్కడ మీరు వచ్చారంట కదండి ప్రారంభించుకోలేటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సిపి వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరము లేకపోతే ఎక్కడో ప్రజావేదిక కాదు మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజగుప్త కళాక్షేత్రం కానీ ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలోనే ఎట్లా బలైపోయాయి పాలకొల్ల ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడుకుల ఆసుపత్రిని మళ్ళీ వంద పడుకుల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది ఆ రోజు చాలా క్లియర్గా టెండర్ లో కూడా అగ్రిమెంట్ లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులు కూడా నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జాతకాన్ని తనమామన ఉండి వాళ్ళ అసమర్థతకి అదొక నిదర్శనం